Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new south face double bedroom independent హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త దక్షిణ ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి ఉంది, అమ్మకానికి ఉంది. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. త్రీ పాయింట్ వన్ సెంట్స్, మూడు సెంట్ల పైనే ఉన్నటువంటి సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన దక్షిణ facing double bedroom house, two bedrooms with two attached toilets, hall, dining, kitchen, యూటిలిటీతో పాటుగా ఫ్రంట్కి చిన్నగా కార్ పార్కింగ్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంది కదా, కొంతమూరు బస్ స్టాండ్ నుండి కాతేరు వెళ్ళే రోడ్డు ఉంటుంది. బస్ స్టాండ్ నుండి మనకి ఎగ్జాక్ట్గా ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఈ హౌస్ ఉంది. సో వాకబుల్ డిస్టెన్స్, పక్కనే తార్ రోడ్డు ఉంటుంది. జస్ట్ ఈ హౌస్ పక్కన మాత్రమే మట్టి రోడ్డు ఉంటుంది, రిమైనింగ్ అంతా కూడా తార్ రోడ్డే. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, అఫీషియల్ ఏరియా అని పిలుస్తారు దీన్ని. లివింగ్ ఉంది, అంతా కూడా ఫ్యామిలీతో పాటు లివింగ్ ఉంది, రెసిడెన్షియల్ ఏరియా. సో హౌస్ ఇది డీటెయిల్స్ మనం చూద్దాము, మెజర్మెంట్స్, సైజెస్, దీని కాస్టు అన్నీ కూడా చూద్దాము. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది front twenty two feet road వస్తుంది. ప్రజెంట్ అయితే మట్టి రోడ్డు, కొంచెం వర్షాకాలం ఇబ్బంది, బట్ ఫ్యూచర్లో అయితే సీసీ రోడ్డు వేస్తారు. పక్క హౌస్ సేమ్, అది సేల్ అయిపోయింది. ఇది ఒకటే హౌస్ అవైలబుల్గా ఉంది. నూట యాభై గజాలు, three point one cents, south facing double bedroom house. And దీని measurements twenty two point five into sixty, ఇరవై రెండున్నర అడుగుల వెడల్పు, పొడవు అరవై అడుగులు, మొత్తం నూట యాభై గజాలు, three point one cents, south facing double bedroom house. And ఇది కొంతమూరు టు కాతేరు వెళ్ళే రోడ్లో ఉంది. కొంతమూరు బస్ స్టాండ్ నుండి ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ లోపలికి ఉంది. సో వాకబుల్ డిస్టెన్స్ అంతా కూడా తార్ రోడ్డే, జస్ట్ ఈ పక్క వరకు మాత్రమే మట్టి రోడ్డు ఉంటుంది, మిగతా అంతా తార్ రోడ్డు ఉంటుంది. అండ్ మన మెయిన్ గేట్, ఎంట్రన్స్ గేట్ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా parking and sit out area, eight into fifteen, ఎనిమిది ఇంటూ పదిహేను అడుగులు. సో కార్ పార్కింగ్ అయితే పడుతుంది కానీ కొంచెం ఇరుగ్గా ఉంటుంది. చిన్న కార్ అయితే కొంచెం పర్వాలేదు. బయట ఇది ఎక్కువ ట్రాఫిక్ ఉండదు, బయట హౌసెస్ తక్కువ ఉన్నాయి కాబట్టి కార్ బయట పెట్టుకోవచ్చు. ఇరవై రెండు అడుగుల వస్తుంది అది. అండ్ ఇది చూడండి, ఈస్ట్ వైపు సెట్ బ్యాక్, ఇది టూ ఫీట్ ఉంది, రెండు అడుగులు ఉంది. అండ్ కింద అంతా కూడా అవుట్ సైడ్ పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. అండ్ చూడండి, ఇక్కడ స్టెప్స్ కింద కూడా మొత్తం పార్కింగ్ టైల్స్ ఉన్నాయి. అండ్ ఇది మెయిన్ డోరు టేక్ వుడ్ వస్తుంది. ఇక్కడ కూడా ఎలివేషన్కి టైల్స్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చింది విత్ సీలింగ్ లైట్స్తో పాటు. పోల్కి కూడా టైల్స్ ఇచ్చారు. మొత్తం అంతా కూడా టైల్స్తోనే కవర్ చేయడం జరిగింది.
అండ్ అది చూడండి, మెయిన్ డోర్ తీసుకుని ఇలా చూసినట్లయితే కనుక స్ట్రైట్గా మనకి టీవీ యూనిట్ వస్తుంది. పైన అంతా కూడా inside fall ceiling with ceiling లైట్స్తో పాటు బాగుంది. And hall size eight point five into twenty, ఎనిమిదిన్నర ఇంటూ ఇరవై అడుగులు. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. అండ్ మధ్యలో పార్టేషన్ చేసి back side dining and kitchen వస్తుంది. సో డైనింగ్ కిచెన్ అనేది హాల్లోకి కనిపించకుండా ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది చూడండి master bedroom, granite frame and flush door వస్తుంది. Master bedroom size nine point five into thirteen, తొమ్మిదిన్నర ఇంటూ పదమూడు అడుగులు. ఇందులో మనకు వచ్చేసి టూ విండోస్ వచ్చినాయి, యూపీవీసీ విండోస్ విత్ గ్రనైట్ ఫ్రేమ్తో. అదేవిధంగా ఫాల్ సీలింగ్ ఉంది, సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. వుడెన్ వర్క్ అయితే మీరే చేయించుకోవాల్సి ఉంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. అండ్ ఈ పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేయడం జరిగింది. సీలింగ్ వచ్చేసి పీఓపీ సీలింగ్ వస్తుంది. అండ్ సిమెంట్ వచ్చేసి అంజనీ అండ్ రామ్కో రెండు కూడా యూజ్ చేశారు. అండ్ మంగళ స్టీల్ యూజ్ చేశారు. అదేవిధంగా Vihaan company switch boards and Finolex wiring. So అన్నీ కూడా మనకు తెలిసిన బ్రాండ్సే కాబట్టి పర్వాలేదు, మంచి బ్రాండే యూజ్ చేశారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్, ఇది పీవీసీ డోర్ వస్తుంది దీనికి. అండ్ ఇది four point four into seven point two, నాలుగు అడుగుల నాలుగు అంగుళాల వెడల్పు, పొడవు ఏడు అడుగుల రెండు అంగుళాలు ఉంది. పెద్ద సైజు వచ్చింది. Western commode, geyser point, shower point, ventilator and top వరకు సీలింగ్ వరకు కూడా ఓపెన్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది, గాలి వెలుతురు బాగా వస్తుంది టాయిలెట్లో. అండ్ గాయ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిస్టర్బెన్స్ ఉంటే నోటిఫికేషన్ ఆఫ్ చేసుకోండి, బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు అవసరం ఉంటుంది కంపల్సరీ. మీకు నచ్చిన వీడియో అయితే ఎప్పుడూ వస్తుంది, సో వెయిట్ చేయండి. అండ్ ఇది టీవీ యూనిట్, ఇక్కడ చిన్నగా గ్రనైట్ ప్లాట్ఫామ్ వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి పార్టేషన్ చేసి మనకి ఆ గ్రనైట్ ఫ్రేమ్ అండ్ ఫ్లష్ డోర్తో పాటు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా బ్యాక్ సైడ్కే కనిపిస్తుంది. సో మనకి హాల్లో వచ్చి మాస్టర్ బెడ్రూమ్ ఒకటే కనిపిస్తుంది. టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఈ పార్టేషన్ తర్వాత డైనింగ్, కిచెన్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇక్కడ వస్తుంది. అండ్ డైనింగ్ సైజ్ వచ్చి eight point five into thirteen point ten, ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగుల పది అంగుళాలు ఉంది. అండ్ ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చింది. దీనికి కూడా granite framing and flush door వచ్చింది. Children bedroom size nine point five into twelve, తొమ్మిదిన్నర ఇంటూ పన్నెండు అడుగులు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా పెద్దగా హడావిడిగా అయితే ఏం లేవు, పర్వాలేదు, నార్మల్గా ఉన్నాయి. సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీరు చూడొచ్చు, మంచి బ్యూటిఫుల్గానే కనిపిస్తుంది ఇది.
అండ్ దీనికి ఒక విండో వచ్చింది, యూపీఎస్ విండో విత్ గ్రానైట్ ఫ్రేమింగ్తో. అండ్ అటాచ్డ్ టాయిలెట్ ఉంది. సెల్ఫ్స్ అవి కూడా బాగున్నాయి, స్టోరేజ్ ఉండేటట్లుగానే మంచిగా డిజైన్ చేస్తారు. వుడెన్ వర్క్ చేయించుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. అండ్ ఇది టాయిలెట్ అనేది ఇన్విజిబుల్ అయిపోతుంది. ఒకవేళ మీరు వుడ్ వర్క్ చేయించుకుంటే కనుక టాయిలెట్ కనిపించదు, లోపలికి ఉంటుంది. అండ్ ఇది children bedroom attached toilet four point four into seven, నాలుగు అడుగుల నాలుగు అంగుళాలు ఇంటూ ఏడు అడుగులు ఉంది. దీనికి కూడా western commode, geyser point, shower point అన్నీ కూడా దీనికి అవైలబుల్గా ఉన్నాయి. వాల్ టైల్స్ కూడా అన్నీ ఉన్నాయి దీనికి. చూసారు కదా, ఇది south facing double bedroom house, one fifty square yards సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. త్రీ పాయింట్ వన్ సెంట్స్, ఇరవై రెండున్నర ఇంటూ అరవై కొలతలు, మొత్తం నూట యాభై గజాలు. అండ్ తూర్పు వైపు డోర్ ఇటు చూడొచ్చు. ఇటు సందు కూడా బాగుంది, పెద్దగా వచ్చింది, రెండు అడుగులు ఉంది. టేకే ఇచ్చారు, అది కూడా టేక్ డోర్ వస్తుంది. అండ్ పూజా మందిరం అనేది వాళ్ళే వచ్చింది ఇక్కడ. అండ్ ఉత్తర వైపు డోర్ కూడా టేకే, మొత్తం అవుట్ సైడ్ డోర్స్ అని కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి కిచెన్. ఇది కిచెన్ సైజ్ వచ్చేసి six point five into ten, ఆరున్నర ఇంటూ పది అడుగులు. చూడండి, L shape granite platform, stainless steel sink ఉంది. అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ అన్నీ కూడా ఉన్నాయి. వాల్ టైల్స్ ఉన్నాయి, పైన కూడా స్టోరేజ్ అది ఉంది, కబోర్డ్స్ అవి ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. సో అంతా తెలిసిన ఐటమ్స్ యూజ్ చేస్తారు. Anjani cement and Ramco cement use చేశారు. అదేవిధంగా మంగళ స్టీలు, అదేవిధంగా Vihaan company switch boards, Finolex wiring, teak doors మూడు కూడా అవుట్ సైడ్ అన్నీ కూడా granite framing and flush doors వచ్చిన లోపల Asian Paints, P O P ceiling. And ఇది బ్యాక్ సైడ్ యూటిలిటీ ఏరియా. ఇక్కడ ఈశాన్యం బోర్ విత్ మోటార్తో పోతూ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎనభై అడుగులు పడింది బోరు, ఇంకా ముందే పడింది కానీ ఎనభై అడుగులు బోరు ఉంది. అండ్ ఇక్కడ చూడండి, దీనికి కామన్ టాయిలెట్ ఇక్కడ వచ్చింది బ్యాక్ సైడ్. ఇది common toilet three point three అంటే సిక్స్, మూడు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఉంది. ఇండియన్ కమోడ్తో వాల్ టైల్స్ అన్నీ కూడా దీనికి కూడా ఉన్నాయి, షవర్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ ఇది యూటిలిటీ ఏరియా కూడా పెద్ద సైజ్ వచ్చింది, nine point two into twenty two point five, తొమ్మిది అడుగులు రెండు అంగుళాలు ఇంటూ ఇరవై రెండున్నర అడుగులు. అండ్ మీకు ఏదైతే అక్కడ బస్సు కనిపిస్తుందో అదే రోడ్డు, రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, పక్కనే సెకండ్ బిట్ వస్తుంది రోడ్డుకి ఇది. అండ్ ఇది వెస్ట్ సైడ్ పడమర వైపు వన్ ఫీట్ ఉంది, స్పేషియస్గా ఉంది. బ్యాక్ సైడ్ వాషింగ్ ఏరియాకి మెయిన్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. సో మనకి బట్టలు అవి ఉతుక్కోవడానికి కానీ బ్యాక్ సైడ్ వాడకానికి బాగుంటుంది. కిచెన్ అది కూడా బ్యాక్ ఆ ఫ్రంట్ కనిపించదు కాబట్టి ఇక్కడ పార్టేషన్ చేసి క్లోజ్డ్గా ఉంది కాబట్టి హాలులో ఎవరు వచ్చినా కానీ మనకి బయటకు అయితే నీట్గా కనిపిస్తుంది. అండ్ ఇది carpet area nine fifty square feet ఉంది ఇన్సైడ్, తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ వచ్చింది మొత్తం. అండ్ బయట తీసుకెళ్ళి చూపిస్తాను. మరొకసారి చెప్తున్నాను చూడండి, నూట యాభై గజాలు, south facing double bedroom house, three point one cents, ఇరవై రెండున్నర ఇంటూ అరవై కొలతలు. దీని కాస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ దీని లొకేషన్ వచ్చేసి రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు, కొంతమూరు బస్ స్టాండ్ నుండి కాతేరు వెళ్ళే రోడ్లో ఉంది. ఓకేనా, క్లియర్గా అర్థమైంది కదా. మనకి రోడ్డు కూడా దగ్గరే, నడక దూరంలో ఉంది. నాలుగు వందల యాభై మీటర్లు వచ్చింది మెయిన్ రోడ్ నుంచి. ఏదైతే AIRPORT ROAD ఉందో దాని నుంచి లోపలికి హాఫ్ కేఎం లోపే ఉంది. చూడండి, హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది ad number zero two four six, దక్షిణ facing double bedroom house, fifty eight lakhs, Konthamuru, one fifty square yards, three point one cents, twenty two point five into sixty measurements. And remaining అన్నీ కూడా చెప్పిన సైజులు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. మా నెంబర్ కూడా ఇందులోనే ఉంది చూడండి. Cost fifty eight lakhs negotiable ఉంది, తగ్గిస్తారు ప్రైజు, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ మెటీరియల్ అయితే కూడా ఏది యూజ్ చేశారనేది కూడా క్లియర్గా మనం చెప్పడం జరిగింది. అండ్ కింద దీనికి ఫుట్టింగ్స్ వచ్చేసి five point five feet depth వేశారు. ఏదైతే ఒరిజినల్ ల్యాండ్ ఉంటుందో దాని నుండి కిందకి ఏనుగు పాదాలతో వేయడం జరిగింది. సో పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే బేస్మెంట్ ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది పైన అంతా కూడా స్లాబ్ ఏరియా. ఇక్కడ నుంచి వస్తే మీకు లొకేషన్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే, రూరల్ కాదు ఇది. చూడండి, పక్కన అన్ని అపార్ట్మెంట్సే కనిపిస్తాయి ఎక్కువ శాతం. అండ్ ఇది పైన స్లాబ్ ఏరియా పన్నెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఉంది, ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంది. ఏదైతే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందో అదే రోడ్డు. ఇక్కడ నుండి రోడ్డు కూడా కనిపిస్తుంది చూడండి, అదే కాతేరు వెళ్ళే రోడ్డు, కొంతమూరు టు కాతేరు రోడ్డు అది. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే ఇచ్చారు. అండ్ థౌజండ్ లీటర్ కెపాసిటీతో పీవీసీ వాటర్ ట్యాంక్ ఉంది. అండ్ దీనికి లోన్ కూడా వస్తుంది. అన్ని బ్యాంక్స్ కూడా లోన్ ఎలిజిబిలిటీ ఉంది. లోన్ ఏదైనా డౌట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ హౌస్ నుండి Konthamuru main road, airport road four fifty meters ఉంది. Konthamuru State Bank nine hundred meters, Konthamuru N sixteen highway flyover one point three K M, cash emergency hospital Konthamuru one point eight K M, D Mart Kori market Rythu Bazar two point two K M, L'Oreal Global High School Gadala three point five K M, government hospital Rajahmundry four point one K M, Tirumala school four point two K M, Lala Cheruvu centre four point four K M, Kambala Cheruvu centre four point six K M, Rajahmundry R T C complex six point nine K M, Rajahmundry railway station eight point five K M, Rajahmundry airport seven point two K M. అన్ని విధాలుగా మంచి సెంటర్. అందుకే కొంతమూరులో ఎక్కువ హౌసెస్ కన్స్ట్రక్షన్ జరగడానికి, లివింగ్ ఉండడానికి కారణం ఏంటంటే ఇది అన్ని ఎయిర్పోర్ట్కి, బస్ స్టాండ్కి, స్కూల్స్కి, కాలేజీలకి అందుబాటులో ఉంటుంది. ఈ హౌస్ అయితే మరీ అందుబాటులో ఉంది, ఎందుకంటే తిరుమల స్కూల్ పక్కనే అవుతుంది ఆ రోడ్లోనే. ఆటోస్ కూడా లోపలికి వస్తూ ఉంటాయి. రాజమండ్రి కాంప్లెక్స్ నుండి కూడా బస్సెస్, ఆర్టీసీ బస్సెస్ అనేవి కొంతమూరు కూడా వస్తూ ఉంటాయి. మీరు జస్ట్ కొంతమూరు స్టాండ్లో దిగి ఒక ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ లోపలికి రావాలంతే. ఏదైనా షేర్ ఆటో ఎక్కినట్లయితే లోపల కూడా డ్రాప్ చేసే అవకాశం ఉంది. సో క్లియర్గా అర్థమైంది కదా. దీని cost fifty eight lakhs negotiable ఉంది. హౌస్ నచ్చితే మాత్రం లేట్ చేయమాకండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. చాలామంది ఏంటంటే లొకేషన్ ఎక్కడని చెప్పేసి వెళ్ళడం అది జరుగుతుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే జెన్యూన్గా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఓకే, మీరేమైనా సేల్ చేయాలని సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel.